ప్రభాస్ గారి జాతకం ప్రకారంగా ఫ్యూచర్ డేస్ ఎలా ఉండబోతున్నాయి? అయితే కలికి అయితే ఒక్కసారిగా ఆయన ఇమేజ్ చాలా బాగా పెరిగిపోయింది. అయితే ఇదే ఇమేజ్ కొనసాగుతుందా లేకపోతే ఏమైనా లోపాలు వచ్చేట్టు కనిపిస్తున్నాయి ఆయన జాతకం ప్రకారంగా?
డెఫినెట్గా ఉంటాయమ్మా. Ups and downs is career. లైఫ్లోను కెరీర్లోను ups and downs ఉంటాయి. కాబట్టి ఒకసారి ఎదుగుదల ఒక డే వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ అనేది వస్తుంది. కాబట్టి ఒకసారి వృద్ధి చెందిన తర్వాత డౌన్ఫాల్ అనేటటువంటిది ఉంటుంది.
రైట్
అది ఆ కథలను బట్టి. అందులో ఆ సినిమాలో అశ్వత్థామ ఒక పనికిమాలినోడు, అతన్నేమో హీరో కింద చూపించారు, త్యాగమూర్తి కింద. కర్ణుడు ఒక యూజ్లెస్ ఫెలో. ఎందుకంటే అర్జునుడు నరనారాయణుల మహర్షులు, వాళ్ళు తపస్సు చేసి ధర్మ సంస్థాపన కోసం చేసినటువంటి వాళ్ళు. శ్రీకృష్ణుడు భాగమైన అటువంటిది కర్ణుడు ఒక రాక్షసుడు పూర్వజన్మలో. ఒక చెడ్డవాడు ఉండొచ్చు, ఒక మినిస్టర్ ఉంటాడండి, అన్ని అవలక్షణాలే ఉంటాయి. వాడికి దానం చేసే గుణం ఉందనుకో, ఓకే, వాడిని మంచోడని వాళ్ళ చుట్టూ తిరుగుతాడా?
రైట్
అలా కర్ణుడికి ఆ ఒక్క దానగుణం ఒక్కటే ఉంది. పూర్వజన్మలో రాక్షస స్వభావాలు. సూర్యుడు మరి అర్జునుడు ఏం చేశాడంటే ఆయన ఆ వనవాస కాలం అంతా కూడా వ్యాస మహర్షి చెప్పాడని చెప్పి అస్త్రాలను సంపాదించుకున్నాడు, టైం వేస్ట్ చేయకుండా. పాశుపతాస్త్రం ఇవన్నీ. కర్ణుడు టైం వేస్ట్ చేసుకున్నాడు అందరితో, ఈ చెడ్డవాళ్ళ కౌరవులతో కూర్చొని మీటింగ్లు పెట్టి పాండవులను ఎలాగా పాడు చేయాలని. ఆ విధంగా ఈ యొక్క సినిమా అదొక డబ్బులు తెస్తే తేవచ్చు, కానీ ఆ కాన్సెప్ట్ ఏమంత మంచి కాన్సెప్ట్ కాదు. కాబట్టి ప్రభాస్ గారి మీద ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది, డౌన్ఫాల్ అనేటటువంటిది ఉంటుంది, అందులో డౌటే లేదు. అప్స్ అండ్ డౌన్స్ అవి కూడా ప్రభాస్ గారు ఎలాంటి ఏం కేర్ చేయరు, ఏ హీరో కూడా కేర్ చేయడు. ఎందుకంటే అది కథను బట్టి, ఇతివృత్తాన్ని బట్టి, కథనాన్ని బట్టి, ప్రజల యొక్క ఆదరణని బట్టి ఉంటుంది. వీళ్ళ పాత్రలకి వేరే న్యాయం చేశారా అన్నదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనమాట. పెద్దగా ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇలాంటి పాత్రలు వేసినప్పుడు కొంత ఎఫెక్ట్ డెఫినెట్ గా ఉంటుంది. అండ్ ఆయన కెరీర్ ఓవరాల్ గా బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంతే ఇమేజ్ అదేం రాదనమాట.
దక్కదు. రైట్. ఆయన జాతకం ప్రకారంగా పెళ్లి అవ్వే అవకాశాలు ఉన్నాయా అసలు?
100కి 100% అవుతుంది. ఇంకా సల్మాన్ ఖాన్ ఆయనకు కూడా అవుతుంది, రాహుల్ గాంధీ కూడా అవుతుంది. ప్రస్తుతానికి అవ్వట్లేదు అంటే బ్రహ్మచారుల కింద ఉండిపోతారా? ఏం ఉండిపోరు వీళ్ళందరూ. మ్యారేజ్ బ్యాచ్ ఇదంతా కూడా. రాహుల్ గాంధీ గారికి పక్కా అవుతుంది మ్యాచ్, ప్రభాస్ గారికి పక్కా అవుతుంది.
రైట్
మళ్ళా వీళ్ళిద్దరికంటే గొప్పడు మా సల్మాన్ ఖాన్ సీనియర్ అనమాట, ఆయన కూడా చేసుకుంటాడు.
రైట్.
అందువలన ఏమి పెళ్ళి అవ్వకూడదు పెళ్ళి అవ్వకూడదు అని ఎవరైనా క్షుద్ర పూజలు చేస్తున్నా కూడా అవేమి ఎందుకు వలిస్తే అసలు క్షుద్ర పూజలు ఉంటాయి కదా, ఏదో క్షుద్ర వాగుళ్ళు వాగుతారు, చెత్త వాగుళ్ళు వాగుతారు.
ఫలించవు.
They are also human beings like us, they should be happy. వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. అండ్ వాళ్ళ కర్మలో నిజంగా కనుక డెస్టినీ అలా అవ్వకూడదు అని ఉంటే అవ్వదు. అదేం పెద్ద marriage is a part of life అంతే, అంతేగాని ఒక భాగం కానీ మ్యారేజే ఇది కాదు.
అంతే.
అది అయితే ఎంత, అవ్వకపోతే ఎంత. సో అలాంటివన్నీ కూడా వాళ్ళు పట్టించుకోరు. కానీ ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురికి కూడా మ్యారేజ్లు అవుతాయి.
సో అల్లు అర్జున్ గురించి మీకు తెలిసిందే, గతం ఎన్నికల సమయంలో ఒకవైపు మెగా ఫ్యామిలీ మొత్తం పిఠాపురంలో ప్రచారం చేస్తే ఈయన నంద్యాలలో వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన విషయం అందరికి తెలిసిందే. అయితే ట్రోల్స్ కానీ ఇవంతా కూడా బాగా వస్తున్నాయి. అయితే ఈ ట్రోల్స్, ఈ వార్తలు ఏవైతే ఉన్నాయో ఆయన సినీ కెరియర్ లో ఎఫెక్ట్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుందా?
100% ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రజల మనసులను రంజింపజేయడమే సినీ కళాకారులు కానీ ఏ కళాకారుడు కానీ యొక్క డ్యూటీ అవుతుంది. వాళ్ళు ఆనందపరచాలా. Why should he enter into the politics?
Yes,
వాళ్ళ ఆయన ఫ్రెండ్ లేకపోతే ఎవరో మొత్తం పైన అవతల పార్టీ వైఫ్ ఫ్రెండ్, అవతల పార్టీ వాళ్ళు పిలిస్తే ఇక్కడ మేనమామ పార్టీని స్థాపించింది ప్రజారాజ్యం పార్టీ, ఆయన ఇమేజ్ని బట్టి ఈయన యాక్టర్ అయ్యాడు, బుద్ధి లేదా ఆ మాత్రం.
వైఫ్ ఫ్రెండ్
తర్వాత పవన్ కళ్యాణ్ని చక్కగా ఆయన ప్రభుత్వం రాబోతుందని తెలిసి ఏమవుతుందంటే ఇంజిన్ పాడైపోయేటప్పుడు సౌండ్లు వస్తాయి, బాగా గరగరా సౌండ్లు వస్తాయి. స్కూటర్కి వీటికి బైకులకి బోర్కి వచ్చేసినప్పుడు సౌండ్లు వస్తాయి. అలాగా ఒక ప్రతిష్ట సర్వనాశనం అయిపోయేటప్పుడు ఆ వ్యక్తి యొక్క పతనం ప్రారంభమైనప్పుడు అహంకారపూరితమైన మాటలు, అహంకారపు ఆలోచన రహితమైనటువంటి పనులు చేస్తారనమాట.
మెల్లి మెల్లిగా స్టార్ట్ అవుతుంది.
ఆ విధంగా మెగాస్టార్ చిరంజీవి గారికి మంచివాడిగా ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయి.
ఎస్,
పవన్ కళ్యాణ్కి కూడా మంచివాడిగా గుర్తించి వాళ్ళు ఓట్లు వేశారు. మరి ఆయన అడ్డంగా ఎందుకు వెళ్ళాలి? ఈయన ఆయన వాళ్ళకి వ్యతిరేకం లేకపోతే న్యూట్రల్గా ఉండిపోవాలి, వెళ్లకుండా.
అవును.
వాళ్ళ ఆవిడ చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ ఆ సినిమాలన్నీ కూడా వాళ్ళ ఆవిడ ఒకటే ఆడిస్తుంది. మెగా పార్టీ చేతుల్లోనే ఉంది మొత్తం ఇప్పుడు సినిమా వ్యవస్థ అంతా కూడా.
Yes,
So Allu Aravind, who is Allu Aravind అండి? అల్లు అరవింద్ ఎవరు? నిర్మాత. Who is megastar? Megastar అంటే దేవుడిగా చూస్తారు, యాక్టర్ని దేవుడిగా చూస్తారు, ప్రొడ్యూసర్ని ఎవరు చూడరు, డైరెక్టర్ని ఎవరు చూడరు.
అవును.
స్క్రీన్ మీద ఎన్టీ రామారావు గారిని చూస్తారు, బివి నాగిరెడ్డి గారిని వాళ్ళని దేవుళ్ళుగా చూడరు, నాగేశ్వరరావు గారిని. సో హీరోయిజంకి అది ఉంటుంది.
Yes,
and Keerthy Suresh చక్కగా ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఈయన ఒక్కడైనా డాన్సర్. ఇప్పుడు ధనుష్ లాంటి వాళ్ళు, బ్రహ్మాండమైనటువంటి విజయ్ లాంటి వాళ్ళు, ఇంకా వాళ్ళంతా మంచి మంచి డాన్సర్లు ఉన్నారు.
NTR, junior NTR most.
Junior NTR most vigorous and powerful dancer, ఆయన NTR jeans నుంచి వచ్చినటువంటి వాడు.
Yes,
రామ్ చరణ్ మంచి డాన్సర్.
అవును.
సో ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు ఈయన ఒకడైనా డాన్సరు. కాబట్టి ఏదో ఏది లేని చోట ఆమదం ఒక మహావృక్షం కింద మనం పరిగణిస్తాం. కాబట్టి ప్రజలు కొంచెం వాళ్ళల్లో పోల్చుకుంటే ఇతను కూడా ఇప్పుడు ర్యాంకర్స్ ఉంటారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంకింగ్ అని. ఆ ranking second ranker may occupy the first rank again, third ranker మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ ఆక్యుపై చేస్తాడు. అలాగే ఫస్ట్ ర్యాంకర్ సెకండ్ థర్డ్ పడిపోతాడు. జూనియర్ ఎన్టీఆర్ని కొట్టగలిగే డాన్సర్ ఉన్నాడు అసలు ఎవడు? ఎవరు లేరు, లేరు.
ఏషియాలోనే ఫస్ట్ ప్లేస్ ఆయనకి
కాబట్టి ఈయన నా ఒక్కడికే డ్యాన్స్ వచ్చన్నట్టు వెళ్ళి మెగాస్టార్ని దేవుడిగా పూజిస్తుంటే ఆయనకి వ్యతిరేకంగా వెళ్ళడం, మళ్ళీ పవన్ కళ్యాణ్కి మొత్తం 21 సీట్లు కూడా ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు అన్నీ కూడా మా ప్రజలు పట్టం కడితే ఆయనకు వ్యతిరేకంగా వెళ్ళడం, ఇవన్నీ బుద్ధి లేని చేష్టలు.
రావడం. రైట్.
కాబట్టి ఇట్లా చేసుకున్నాడు అతను. అది సినిమా కెరీర్కి అది డెఫినెట్గా ఎండ్ ఉంటుంది. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో అంత ఈజీ కాదు, స్టార్డమ్ ఉంటుంది. అక్కడ ప్రభాస్ ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, తర్వాత రామ్ చరణ్ ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు. వీళ్ళందరినీ తిట్టుకుని ఈయన ఒక్కడే వెళ్ళిపోగలడా? ఉత్తి డాన్సులతో ఎత్తేసుకుంటారా అనుకుంటే నాగేశ్వరరావు గారు ఉత్తి డాన్సులతోనే రామారావు గారిని కొట్టగలిగారా? Number 1 is always NTR.
Yes.
అలాగే ఎంతమంది ఉన్న junior NTR is number 1 ఎప్పటికైనా అది అంతే.
Modern businesses pose several challenges, and it is imperative that I'm ready to face them. The course curriculum, infrastructure, and faculty at Sun is the perfect grooming ground for me.
Sun International, Hyderabad, Visakhapatnam.